పాపికి సంపూర్ణమైన విమోచన క్రీస్తునందే. దీనిని మనమెన్నడూ విస్మరించకూడదు. ఏదెను తోటలో మానవుడు పాపం చేసినప్పుడు వారి పాపమే వారిని దేవుని నుండి వేరు చేసింది. దేవునికి వారికి మధ్య పెద్ద అగాధం ఏర్పడింది. మానవుని పాపం అటు దేవుణ్ణి ఇటు మానవుణ్ణి ఎంతో బాధ పెట్టింది. దేవుని హృదయం గాయపడింది. పరిశుద్ధ దేవుని ఎదుట మానవుడు అపరాధి అయ్యాడు. మానవుడు తీర్పరి అయిన దేవుని ఎదుట ముద్దాయిగా నిలవవలసి వచ్చింది. ఈ చిత్తరువును గురించి పరిశీలించండి. యేసు మన ప్రధాన యాజకుడు, పరమ వైద్యుడు. పాపమయమైన ఈ లోకానికి ఆయన దివి నుండి భువికి దిగివచ్చాడు. మానవులందరూ పాపకుష్టితో పాడైపోయినప్పుడు వారిని స్వస్థపరిచి పవిత్రీకరించడానికి యేసు ప్రభువు వచ్చాడు. పాపకుష్టు గలవారు పరలోకంలో ప్రవేశించలేరు. ఆయన పరలోక మహిమను విడిచి ఈ లోకానికి వచ్చింది ఎందుకనుకున్నారు? పాపకుష్టి నుండి ప్రజలను విడుదల చేయటానికే. యేసు ప్రభువు పరలోక సింహాసనం నుండి దిగివచ్చి ఆధ్యాత్మిక కుష్ఠరోగులను బాగుచేసి వారికి తన పరిశుద్ధతను ఇచ్చి పరలోక వారసులను చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9, 10, 14, 16 వచనాల నుండి 17వ వచనం వరకు జాగ్రత్తగా వినండి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కోసమై మరణమును అనుభవించేటట్లు దూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించువానిగా ఆయనను చూస్తున్నాము. ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా పరిపూర్ణునిగా చేశాడు. యేసు రక్తమాంసములలో పాలివాడయ్యాడు. ఆయన తన సహోదరుల వంటివాడయ్యాడు. ఆయన కనికరము నమ్మకము గల ప్రధాన యాజకుడు, ప్రజల పాపములకు పరిహారము కలగజేసినవాడు. అపవాదిని మరణం ద్వారా నశింపజేశాడు. మరణదాస్యము నుండి మనలను విడిపించాడు. యేసు మన ప్రధాన యాజకుడు, పరమ వైద్యుడు. వైద్యుడు పాపకుష్టుకు చికిత్స చేశాడు. ప్రధాన యాజకుడై మనలను పరిశుద్ధపరిచాడు. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించడానికి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసుక్రీస్తు తనకు తానై పాప కుష్టి రోగి యొద్దకు వస్తున్నాడు. హృదయపు తలుపు తట్టుతున్నాడు. ప్రకటన 3వ అధ్యాయము 20వ వచనంలోని యేసు స్వరం వింటున్నారా? ఇదిగో నేను తలుపునొద్ద నుంచుండి తట్టుతున్నాను.
ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే అతనితో నేను, నాతో అతను కలిసి భోజనం చేస్తాము. నన్ను లోపలికి రానియ్యి. గమనించండి, మానవుని హృదయం ఘోరమైన వ్యాధి కలది, అనగా కుష్ఠరోగంతో నిండి ఉన్నది. యేసు ప్రభువే వచ్చి పవిత్రీకరిస్తాడు. 1 యోహాను 1వ అధ్యాయము 7వ వచనం ప్రకారము యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రీకరిస్తుంది. ఈ బలిపీఠము యేసుక్రీస్తు సిలువను సూచిస్తుంది. ఆ సిలువ ఇహలోకంలో ఉన్నది. అందుచేత యేసు ప్రభు మనం ఉన్న చోటికే వచ్చాడు. మనము దేవునికి దూరస్తులం, నిరీక్షణ లేని ప్రజలము, నిర్దేవులం. మనము ఆయన దగ్గరికి వెళ్ళలేము. ఆయనే మన దగ్గరికి వచ్చాడు. యేసు మరణం, పునరుద్ధానం ఈ రెండు కలిసి సువార్త. 1 కొరింథీ 15వ అధ్యాయము 3-4 వచనాలు. నాకియ్యబడిన ఉపదేశాన్ని మొదట మీకు అప్పగించాను. అదేమనగా లేఖనాల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనాల ప్రకారము మూడవ రోజున తిరిగి లేచాడు. ఇదే సువార్త. మట్టి పాత్ర యేసుక్రీస్తు యొక్క మానవతను చూపిస్తుంది. ఆయన మనలాంటి మానవ శరీరాన్నే ధరించాడు. మన మానవతను ఆయన భరించాడు. 2 కొరింథీ 4వ అధ్యాయము 7వ వచనంలో అపోస్తలుడైన పౌలు తాను ఒక మంటి ఘటాన్ని అంటున్నాడు. మంటి ఘటంలో ఐశ్వర్యం. మన శరీరాలన్నీ మట్టి ఘటాలే. మనం బలహీనులం, మట్టి కుండలం, ఒట్టి కుండలం. మానవత బలహీనమైనది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడు, కాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడై ఉన్నాడు. క్రీస్తు మన అపరాధముల నిమిత్తమే అప్పగింపబడి మనలను నీతిమంతులునుగా తీర్చడానికి లేపబడి ఈ విధంగా మనము క్రీస్తునందు స్వతంత్రం కలిగి నిలవగలుగుతున్నాము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమనే కాడి కింద చిక్కుకొనవద్దు. అనగా మళ్ళీ మతాచారకాండ, ధర్మశాస్త్ర విధులు మిమ్ములను ఏలకూడదు. క్రీస్తు మనకు బదులు శిలువ మీద చనిపోయాడు, పాపశిక్షను భరించాడు. ఆయన మన కోసం చనిపోయాడు గనక మనము ఆయన యందు చనిపోయిన వారమై ఉన్నాము. ఆ తరువాత తిరిగి లేపబడ్డాము, ఆరోహణమయ్యాము, దేవుని కుడిపార్శ్వానికి హెచ్చించబడ్డాము. 2 కొరింథీ 5వ అధ్యాయము 14-15 వచనాలు. క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతం చేస్తుంది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి చెందాడు గనక అందరూ మృతి చెందారని, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించటానికి ఆయన అందరి కొరకు మృతి చెందాడని నిశ్చయించుకొనుచున్నాము. మనము క్రీస్తునందు లేపబడి దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చించబడ్డాము. ఇప్పుడు మనము యేసుక్రీస్తు ప్రేమ బానిసలం.